సీతమ్మ అరణ్యవాసంలో ఉన్నప్పుడు సీతమ్మ జాడను వెతుకుతూ ఈ పాట ద్వారా మనం పదాము. అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అమ్మల్లారా ఓ ఆ నాయనలారా, నాయనలారా ఓ అక్కల్లారా, అక్కల్లారా ఓ చెల్లెల్లారా, మీరైనా చూచారా సీతమ్మ జాడను? ఓ ఆ కొమ్మ మీద ఓ కోయిలమ్మ, కొమ్మ మీద ఓ కోయిలమ్మ, నీవైనా చూచావా సీతమ్మ జాడను? ఆ ఓ గుట్టపైన ఓ గోవురింక, గుట్టపైన ఓ గోవురింక, నీవైనా చూచావా సీతమ్మ జాడను? ఆ ఓ నేల మీద ఓ నల్ల చీమ, ఆ నేల మీద ఓ నల్ల చీమ, నీవైనా చూచావా సీతమ్మ జాడను? ఆ ఓ ఆకాశాన ఓ చందమామ, ఆకాశాన ఓ చందమామ, నీవైనా చూచావా సీతమ్మ జాడను? అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అమ్మల్లారా ఓ అక్కల్లారా, మీరైనా చూశారా సీతమ్మ జాడను? అడవిలోన ఓ నమిలి కూన, నాట్యమాడే ఓ నమిలి కూన, నీవైనా చూశావా సీతమ్మ జాడను? ఆ ఓ.
కానరాలేదే సీతమ్మ తల్లిని, ఎక్కడ ఉన్నదో సీతమ్మ తల్లి, కానరాలేదే సీతమ్మ తల్లి, ఎక్కడ ఉన్నదో సీతమ్మ తల్లి.